సంవత్సరాల నుంచి అనుభవం ఉందన్నారు కదా, మనకి ఈ మందులు మీకు ఎట్లా పనిచేసినవని మనకు వేరే రైతులు కొట్టుకోవచ్చు అంటావా?
బాగా కొట్టుకోవచ్చు. కొంచెం ఆకు క్లియర్గా ఉంది, కొంచెం కాపు ఉంది, కొట్టుకోవచ్చు.
కాపు కూడా మంచిగా సెట్. అన్న మీ పేరు చెప్పండి అన్న, ఇక్కడ దిగండి, మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు శ్రీనివాసరావు,
శ్రీనివాసులు. ఎక్కడ మనం ప్రస్తుతం ఉన్న లొకేషన్ ఎక్కడ?
గుల్ గుల్బర్గ్ జిల్లా, జౌరి తాలూకా, గమారి విలేజ్, కర్ణాటక.
విలేజ్ అంటే కర్ణాటక ప్రాంతం. ఓకే అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మిరప పంట అనేది పండిస్తున్నారు? మీ అనుభవం?
మేము ఓ ముప్పై సంవత్సరాల నుంచి చేస్తాం.
ముప్పై సంవత్సరాల నుంచి అనుభవం ఉంది.
ముప్పై సంవత్సరాలు.
ఓకే, మీరు ఎన్ని ఎన్ని రక ఎన్ని ఎన్ని ఎకరాలు మిరప పంట వేశారన్న?
Four two zero four three ఒకటి, టూ సెవెంటీ ఫైవ్ మూడు ఎకరాలు, నెంబర్ ఫైవ్ మూడు ఎకరాలు, పది ఎకరాలు మొత్తం.
మొత్తం పది ఎకరాలు వేశారు.
పది ఎకరాలు.
ఓకే, ఇప్పుడు మనం ప్రస్తుతం ఇప్పుడు నిలబడిన తోట ఎన్ని ఎన్ని రోజులు అది? ఇది వంద రోజులు.
వంద రోజులు. వంద రోజులు.
ఇప్పుడు వంద రోజుల వరకు మీరు ఏమేమి మందులు కొట్టారు? మామూలుగా ఎన్ని స్ప్రేలు కొట్టింటారు?
ఓ ఇరవై ముప్పై కొట్టాం.
ఇరవై ముప్పై కొట్టారు.
ఇరవై ముప్పై
వాత వాత అసలు ఎట్లా మన తర్వాత ఇప్పుడు ఇరవై ముప్పై కొట్టినా కూడా వేరే మందులు కొట్టారని చెప్పి సెట్టింగ్ కానీ కాయ ఆకు అనేది నీట్గా ఉంది. దానికి మీరు చివరి రెండు స్ప్రేలు కానీ మూడు స్ప్రేలు ఏది కొట్టారన్న?
ఈ కొట్టామమ్మా.
ఏది ఇది మనకు రేసరు. ఇది ఎక్కడ చూశారు? ఎవరు చెప్పారు మీకు?
ఈ సెల్లో చూసుకున్నాం, ఫోన్లో చూసుకున్నాం.
ఫోన్లో చూసి తీసుకున్నారు. ఒకసారి మీకు స్ప్రే చేసిన తర్వాత ఎన్ని రోజులకు రిజల్ట్ కనబడింది?
ఐదు రోజులకి, నాలుగైదు రోజులు, ఐదు రోజులు.
నాలుగైదు రోజుల తర్వాత, ఐదు రోజుల ఐదు ఐదు రోజులకు కనబడింది. దీని తర్వాత మళ్ళీ ఏమైనా కొట్టారా మీరు రెండో స్ప్రేగా?
మళ్ళీ ఇగో ఇవి కొట్టామమ్మా.
టియాగో, ఇది ఇది కూడా వాళ్ళ కంపెనీదే.
ఇవి కొట్టాం.
అది కొట్టిన తర్వాత రిజల్ట్ మంచిగా వచ్చిందని చెప్పేసి రెండో స్ప్రే కూడా ఇది కొట్టారు.
బాగానే వచ్చింది. బాగానే వచ్చింది.
మీ అనుభవం దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అనుభవం ఉందన్నారు కదా, మనకి ఈ మందులు మీకు ఎట్లా పనిచేసినవని మనకు వేరే రైతులు కొట్టుకోవచ్చు అంటావా?
బాగా కొట్టుకోవచ్చు. కొంచెం ఆకు క్లియర్గా ఉంది, కొంచెం కాపు ఉంది, కొట్టుకోవచ్చు.
కాపు కూడా మంచిగా సెట్ అయింది. కాయ సైజ్ ఎట్లా వస్తుంది?
మంచి కాయ సైజు బాగానే వస్తుంది.
మంచిగానే వస్తుందా? ఓకే ఓకే.
బాగానే.
అంటే మీరు ఇప్పుడు ఈ ఈ టూ ఫోర్ ఇదే ఏది ఇది ఏ రకం అన్నారు?
Two five two five
Two five two five
two seventy five two
two seventy five ఈ రకానికి ఒక్కటే కొట్టారా? మొత్తం పది ఎకరాలు కొట్టారా?
పది ఎకరాలకు కొట్టు. పది ఎకరాలు
మొత్తం పది ఎకరాలు కొట్టారు. ఎందుకంటే రిజల్ట్ కనబడింది కాబట్టి పది ఎకరాలు కొట్టారు. ఇప్పుడు మన వీడియో చూసే వాళ్ళు చాలా మంది అని ఉంటారన్న, మన వేరే మందు ఇప్పుడు వేరే రైతులు మనకి ఈ మందులు కొట్టుకోవచ్చు అంటావా?
కొట్టుకోవచ్చు.
మంచిగా ఉంది రిజల్ట్.
మూడు సార్లు కొట్టాలి.
మూడు సార్లు కొట్టాలా?
మూడు సార్లు కొడితే సెల్లో చూశాను నేను. సెల్లో చూసుకొని ఒకళ్ళతో నాకు సంబంధం నేను కొట్టా. అది బాగానే ఉంది.
కొట్టే రిజల్ట్ అదే progene company వాళ్ళది. Okay, Progene agri input private limited.
Progene company.
చూడండి రైతుల, రైతు అయితే తాను కొట్టిన మందులతో కొట్టిన తర్వాత అంతగానం రిజల్ట్ రాకపోవడంతో ఈయన ఫోన్లో చూసి ఈ Progene agri Progene in agri inputs private limited company వాళ్ళది ఈ టియాగో అలాగే Racer ఈ రెండు ఈ ఈ ఆర్గానిక్ మందులు స్ప్రే చేసుకున్న తర్వాత ఈ రెండు స్ప్రేలు కొట్టిన తర్వాత పూత అనేది మంచిగా వచ్చింది. అలాగే ఆకు అనేది నీట్గా వచ్చింది. వైరస్ కూడా తక్కువ అనే మనకంటే వైరస్ కూడా కనబడుతుంది లేదు, వైరస్ కూడా కంట్రోల్లో ఉంది. అలాగే పై ముడత కింది ముడత మొత్తం క్లియర్ అయింది. కాపు కూడా మొత్తం సెట్ కావడం అయితే చెప్పిందని రైతు తన మాటలు అయితే చెప్పడం అయితే జరిగింది. మీకు కూడా ఈ progene company వాళ్ళు ఈ టియాగో Racer కావాలనుకుంటే వీడియో నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఓకేనా?
సరే.